పాత్రికే మిత్రులకు నమస్కారం ముఖ్యంగా ఈ వానాకాల సమావేశాలల్లో పార్లమెంట్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే బీహార్ ఎన్ని బీహార్ ఎలక్షన్ కమిషన్ చేస్తుందో ఆ ప్రక్రియ గురించి ప్రతిరోజు మేము చర్చ పెట్టాలని వాళ్ళు చర్చ పెట్టొద్దన్న ఉద్దేశంతో భారతదేశంలో ఉన్న ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఫంక్షనింగ్ ఫంక్షనింగ్లో ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులు సహకరిస్తలేరని చెప్పి రోజు మాట్లాడుకుంటూ హౌస్ని అర్థం చేస్తూ ఇవాళ వాస్తవంగా ప్రజలకు తెలియాల్సిన అంశం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక న్యూట్రల్ బాడీ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది కీలకమైన ఒక పిల్లర్ ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబడాలి అంటే ఎలక్షన్ కమిషన్ న్యూట్రల్గా ఉండాల్సిన అవసరం ఉంది కానీ ఎన్నికల కమిషన్ బీజేపీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నట్టుగా క్లియర్గా రాహుల్ గాంధీ గారు మహారాష్ట్ర ఎన్నికలల్లో కానీ కర్ణాటక ఎన్నికలలో కానీ అలాగే హర్యానా ఎన్నికలల్లో ఏం జరిగిందో మన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేసిర్రు నిన్న కూడా మేము పార్లమెంట్లో ఎలాగూ చర్చ చేయనిస్తలేరు కదా మేమందరం ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులందరం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గరికి పోయి మా వినతి పత్రాలు ఇవ్వాలి అనుకుంటే మమ్మల్ని నిన్ను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు మేమందరం కూడా ద్వార్ ముందు ఈ టీషర్టు మీరు చూసినట్టయితే ఈ మింటాదేవి ఈ మింటాదేవి అనే ఒక ఓటర్ నమోదు కార్యక్రమం చేసుకురు ఏమి మొట్టమొదటిసారిగా ఓటర్ నమోదు కార్యక్రమం బీఆర్లో చేసుకుంటే ఈమె వయసు నూట ఇరవై నాలుగు ఏళ్ళు ఓటర్ లిస్ట్ ప్రకారం అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ మాదిరిగా ట్రాన్స్పరెంట్గా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రాహుల్ గాంధీ గారికి నోటీసులు ఇచ్చి మీరు చేస్తున్నటువంటి అభియోగాలను మీరు అఫిడవైట్ ద్వారా ప్రజెంట్ చేయమంటారు మేము ఒకటే చెప్తున్నాం మీరిచ్చిన మీ ఎలక్షన్ కమిషన్లో పెట్టిన ఆధారాలతోటే మేము మాట్లాడుతున్నాం మీరు ఎలక్షన్ కమిషన్లో పెట్టిన ఆధారాలతో మాట్లాడడానికి అఫిడవిట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఈరోజు ఓపెన్గా మేము ఈ మీ మీరందరూ కూడా జర్నలిస్ట్ మిత్రులు కానీ భారతదేశంలో కానీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ మింటాదేవి బీహార్లో ఎన్నికల నమోదులో నూట ఇరవై నాలుగు సంవత్సరాల ఒక లేడీ ఎలా ఓటర్ నమోదు చేసుకుందో తెలియని పరిస్థితి ఈరోజు ఎట్టి పరిస్థితిలో నరేంద్ర మోడీ గారు బీజేపీ అధికారంలో ఉండాలన్న ఉద్దేశంతో ఈ మాల్ ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా క్లియర్గా కనపడుతుంది నాలుగు వందలు దాటుతామని చెప్పి రెండు వేల ఇరవై మూడు నాలుగు పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలల్లో నాలుగు వందలు దాటుతామంటే ప్రజలు రెండు వందల నలభై సీట్లు ఇచ్చిర్రు అప్పటికే అర్థమైంది రానున్న రోజులలో మేము ఎక్కడ గెలవమని చెప్పి ఈ యొక్క వ్యవహారం చేసుకుంటూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఇష్టానుసారంగా వాళ్ళకు నచ్చిన కాన్స్టిట్యూన్సీల ఎక్కువ ఓట్లు నమోదు చేయాలి వాళ్ళకెక్కడైతే ఓడిపోయే అవకాశం ఉందో అక్కడ ఓట్లు డిలీట్ చేయాలి ఈ ప్రక్రియను తీసుకొని ముందుకు పోతున్నటువంటి ఈ ఎన్డీఏ సర్కారు మొత్తం పార్లమెంట్ ఒక్క ఒక్కరోజు కూడా ఎలక్షన్ కమిషన్ పై చర్చ చేయడానికి ఒప్పుకోలేదు మీదికెళ్ళి వాళ్ళు ఏమడుగుతుర్రు రాహుల్ గాంధీ గారు కాన్స్టిట్యూషన్ పుస్తకం పట్టుకొని తిరుగుతాడు రాహుల్ గాంధీ గారికి కాన్స్టిట్యూషన్ చదివిండా అని అడుగుతు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కంటే ముందు స్వతంత్రం తేవడానికి పోరాటం చేసింది ఈరోజు బీజేపీ లాంటి పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత పుట్టుకొచ్చిన పార్టీ ఒకవేళ ఆ రోజు రా ఆ రోజు స్వతంత్రం వచ్చినప్పుడు కానీ ముందు కానీ కాంగ్రెస్ పార్టీ కనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు లేకుండా ఈ కాన్స్టిట్యూషనే లేకపోతే ఈ భారతదేశంలో రాజ్యాంగమే లేకపోయి ఉంటే ఈ బీజేపీ పార్టీలు పుట్టుకొచ్చేటియే కావు ఈ రాజ్యాంగంలో ఏ పార్టీలు లేకుండా ఈ రాజ్యాంగాన్నే ప్రజల కోసం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కనుక రాజ్యాంగం ఆ రోజు ఆ పెద్ద మనుషులు తయారు చేసి ఉంటే ఈ రోజు వీళ్ళందరూ ఉండనే ఉండకపోదు వీళ్ళు రాజ్యాంగాన్ని అందించినటువంటి కాంగ్రెస్ పార్టీని నిందిస్తుర్రు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా మేము రాజ్యాంగాన్ని తీసుకొచ్చినాం రాజ్యాంగాన్ని సంరక్షించుకోవడానికి కూడా పోరాటం చేసే దమ్ము ధైర్యం రాహుల్ గాంధీ గారికి ఉంది మేమందరం ఎంపీలు కూడా ఆయనకు మద్దతు ఇస్తాం ఎందుకంటే మీరు రాజ్యాంగాన్ని తుంగలోకి దొక్కి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే ఏజెన్సీలు ఈరోజు ప్ర ప్రజాస్వామ్యాన్ని కాపాడాలో వాటి నిర్వీర్యం చేసే ప్రయత్నము ఈరోజు నరేంద్ర మోడీ ఆయన శిష్యుడు అమిత్ షా కలిసి చేస్తురు ఇది ఎప్పటికీ నడవదు ఇవాళ మీరు హౌస్లో మీరు పెద్ద చెయ్యి పెద్దస్తం ఉండొచ్చు కాకపోతే ప్రజలు గమనిస్తురు ఇవాళ పార్లమెంటు మీరు అడ్జండ్ చేయొచ్చు రేపు అవసరమైతే ఇంకా నాలుగు రోజులు పార్లమెంట్ పార్లమెంట్ని మీరు సైన్ డైన్ కూడా చేయొచ్చు కానీ ఈ సమస్యను తీసుకొని పార్లమెంట్ మకర ద్వార దగ్గర చేసినట్టే కాదు ప్రతి నియోజకవర్గంలో భారతదేశ వ్యాప్తంగా మేము ప్రజల చెంతకు పోతాం ప్రతి ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్ట్ని ప్రజల ముందు పెడతాం ఈరోజు రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో ఓటర్ లిస్ట్ల పరిస్థితి ఉంది ఏమన్నంటే ఏమంటారు కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాలలో ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందని హండ్రెడ్ పర్సెంట్ మీరు మీకు ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో మీకు కార్యకర్తలు కానీ అన్ని నియోజకవర్గాలలో మీకు బలం లేని దగ్గర మీరు ఏం చేయకుండా వీలైనంత మటుకు హైదరాబాద్ సిటీలో ఈరోజు కూడా షేర్లింగంపల్లి లాంటి కాన్ఫరెన్స్లో పోయి చూడండి ఎన్నోట్లు ఓట్లు ప్రతి దగ్గర అవకతవకలు జరిగినాయి అతి త్వరలో తెలంగాణలో కూడా ఇటు కర్ణాటకలో జరుగుతుంది నిన్ననే రాహుల్ గాంధీ గారు మీ అందరికీ తెలుసు మహాదేవపుర అనే కాంచెన్సీల లక్ష పై చిలుకు ఓట్లు అయితే ఫోటోలు లేకుండా అయితే ఒకటే ఓటర్ నాలుగు బూతుల లేదంటే అసలు పేరు వార ఊడు లేకుండా ఎక్స్ వై జెడ్ అనే పేర్లు పెట్టుకుంటా తల్లిదండ్రుల పేర్లు కూడా ఆల్ఫాబెటికల్గా ఆల్ఫా ఏం అక్షరాలు రాసి పెట్టినటువంటి దాఖలాలు మీరు చూసిరు మేము ఈరోజు చెప్తున్నాం ఈ సెషన్లో మీరు ఎలాగైతే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కనికే ప్రయత్నం చేసిర్రో ఇది ఈ పార్లమెంట్ సమాజ భైశాల వరకే ఆగదు ఇది మునుముందు హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రజలలో గోతాం ప్రతి వాడ ప్రతి గల్లీలో ప్రజలను చైతన్యవంతులు చేస్తాం ఎలక్షన్ కమిషన్ వైఖరి మార్చుకొని గా ఎలక్షన్ కమిషన్ ఒక ట్రాన్స్పరెంట్ మెకానిజంలోకి రాకపోతే డెఫినెట్గా చర్యలు తప్పవని తెలియజేస్తున్నాం నేను అదే చెప్తున్నా ఎక్కడైతే బీజేపీ అధికారంలోకి ఐదు నుంచి పది పర్సెంట్ శాతం వెనుక ఉండి రావాలనుకుంటుందో ఆ రాష్ట్రాలలో వాళ్ళు ఈ ప్రాక్టీసెస్ చేస్తుర్రు ముఖ్యంగా మహారాష్ట్ర తర్వాత హర్యానా మహారాష్ట్రలో కూడా ఏదైతే పార్లమెంట్ ఎన్నికల నుంచి మొదలు పెడితే అసెంబ్లీ ఎన్నికల వరకు కోటి ఓట్ల పై చెరుపు నమోదు జరిగింది ఐదు సంవత్సరాల జరగని నమోదు ఆరు నెలల చేసిర్రు సిరిడి నియోజకవర్గం దగ్గర ఒక్క బిల్డింగ్లో ఎనిమిది వందల ఓట్ల నమోదు జరిగింది అంటే నేను అనేది ఏంటంటే బీజేపీ కేవలం ఈరోజు బీజేపీలో నరేంద్ర మోడీ ఏమీ హండ్రెడ్ పర్సెంట్ యాభై పైచిల్కు ప్రజా ప్రజల చే ఓట్లు చేయించుకొని ప్రధానమంత్రి కాలే మేనేజ్మెంట్ పాలిటిక్స్ చేసి ప్రధానమంత్రి అయిండు ఇలా భారతదేశ వ్యాప్తంగా ఆయనకు ఓట్లేసి ఆయనను గెలిపిలే వేసిన ఓట్లు ముప్పై శాతమే బీజేపీకి కానీ మేనేజ్మెంట్ పాలిటిక్స్ అటు చంద్రబాబు నాయుడు గారిని ఇటు నితీష్ కుమార్ గారిని కూడా ప్రలోభాలకు గురి చేసి సపోర్ట్ చేయించుకొని గెలిచిండు కాబట్టి ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ప్రజలలో వ్యతిరేకత ఉందనేది గమనించి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనే దాన్ని అడ్డు పెట్టుకొని ముందుకు పోతుంది మొన్న నాలుగు వందల సీట్లు వస్తాయన్న నమ్మకం ఎప్పుడైతే ఉమ్మైందో ఇప్పుడు బీహార్ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నిక బీహారు వెస్ట్ బెంగాల్ అస్సాము ఈ మూడు రాష్ట్రాలలో రానున్న ఎన్నికలల్లో వాళ్ళ జెండా ఎగిరేసి భారతదేశంలో మళ్ళీ వాళ్ళు ఏదైతే నినాదం తీసుకుంటారో అన్ని పార్టీలను భారతదేశం నుంచి విముక్తి చేస్తామని చెప్పి ఆ నినాదంతో ముందుకు పోవాలన్న పిచ్చి ఆలోచనతో ఎలక్షన్ కమిషన్ని వాడుకుంటారు